అదే సమయాన్ని ఉపయోగించిన కర్కశ చెలరేగిపోయింది. కాలం గడిచే కొద్దీ ఆమె శరీరంలో అందం, బలం తగ్గిపోయింది. ఆమె చేసిన కర్మల కారణంగా వ్యాధులు, పీడలు ఆమెను బాధించసాగాయి. ఆమె సంపాదన క్రమంగా తగ్గిపోయింది. చివరికి ఆమెకు సుఖం, తిండి, బట్టలు లేక మరణించి నరకానికి వెళ్ళింది. అక్కడ యమదూతలు ఆమెను నరకానికి తీసుకెళ్లారు. యముడు ఆమె దుర్భరమైన శిక్షలు విధించాడు. భర్తను విస్మరించి పరపురుషుల ఆలింగనం చేసిన పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగలించేలా చేశారు. భర్త తలను కొట్టినందుకు ముండ్ల కథలతో ఆమె తలను చిట్లేటట్టు కొట్టారు. భర్తను తిట్టినందుకు కర్కశ కాళ్లను పట్టుకొని గట్టిగా నేలకేసి కొట్టించారు. సీసాన్ని కరిగించి చెవుల్లో పోశారు. తర్వాత ఆమెను కుంభీపాక నరకానికి పంపించారు. ఆమె పాపాల ఫలితంగా ఆమె ముందు 10 తరాల వారు, తరువాత 10 తరాల వారు, మొత్తం 21 తరాల వారు ఆమెతో కలిసి కుంభీపాకంలో కుళ్ళిపోయారు. నరకం తరువాత కర్కశ 15 సార్లు భూమిపై కుక్కగా పుట్టింది. 15వ సారికి ఒక బ్రాహ్మణ గృహంలో కుక్కగా ఉంది. ఒక కార్తీక సోమవారం నాడు ఆ బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివాభిషేకాలు చేసి నక్షత్ర దర్శనం చేసుకుని ఇంట బయట బలిని వదిలిపెట్టాడు. అదే రోజున కుక్కగా పుట్టిన కర్కశకు తినడానికి ఏమీ దొరక్క పస్తులతో ఉండి ఆ బ్రాహ్మణుడు పెట్టిన బలిభోజనాన్ని తిన్నది. కార్తీక సోమవారమున అలా పస్తుగా ఉండి తినడం వలన దానికి పూర్వజన్మలు అన్నీ గుర్తుకు వచ్చాయి. ఆ కుక్క బ్రాహ్మణుడితో ఇలా అంది, నన్ను కాపాడు అని అరిచి పిలిచింది. బ్రాహ్మణుడు కుక్క మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయి, ఏమి తప్పు చేశావు, ఇలా జన్మించావు, నిన్ను నేను ఎలా కాపాడగలను అని అడిగాడు. అప్పుడు ఆ కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేను ఒక విప్రవనితను. కామముతో కళ్ళు మూసుకొని భర్త హత్యకు కారణమయ్యాను. దానివలన అనేక జన్మల్లో నరకాలు అనుభవించి 14 సార్లు కుక్కగా పుట్టాను. ఇది నా 15వ జన్మ. కానీ ఈ జన్మలో నేను చేసిన పాపాలు ఇప్పుడు ఎందుకు గుర్తుకు వచ్చాయో అర్థం కావడం లేదు అంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టితో తెలుసుకొని ఇలా అన్నాడు, ఓ శునకమా, నువ్వు ఈ కార్తీక సోమవారమున రాత్రి వరకు ఉపవాసం ఉండి నేను వదిలిన బలిని తినడం వలన ఇదంతా జరిగింది. అప్పుడు ఆ కుక్క, నాకు మోక్షం ఎలా లభిస్తుంది అని అడిగింది. అప్పుడు బ్రాహ్మణుడు, నేను చేసిన అనేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవార వ్రత ఫలాన్ని నీకు ఇస్తాను అని అన్నాడు. ఆ తక్షణమే ఆ కుక్క శునక దేహాన్ని విడిచి దివ్య స్త్రీ రూపం పొంది కైలాసానికి చేరింది. కాబట్టి ఓ జనక మహారాజా, నిస్సందేహంగా నీవు కూడా ఈ కార్తీక సోమవార వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించు అని వశిష్ఠుడు అన్నాడు. karthikapuranam 2వ అధ్యాయం సంపూర్ణం.